బట్టగాల్చి మీదేద్దామా, ఏం చేద్దామా అని చూసే ప్రయత్నం చేస్తున్నా. అయితే ఇప్పుడు కేసీఆర్ ఏం చేస్తాను, కేసీఆర్కు సంబంధించి ఎలాంటి వ్యూహాలు ఉండే అవకాశం ఉంటుంది? తెలంగాణ సమాజం మొత్తం, తెలంగాణ ప్రజలు కేసీఆర్ రావాలి అనే నినాదం మొదలుపెట్టింది. ఏంది అంటే ఇది మీ అందరికీ తెలుసు, కేసీఆరే రావాలి, ఇది ప్రజల తీర్పు. ఏంది వాళ్ళు కోరుకుంటున్నారు ఇప్పుడు. ఎందుకు అంటే అనవసరంగా మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం, ఈ కాంగ్రెస్ పార్టీని ఓటేసిన తర్వాత పూర్తి స్థాయిలో ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయనేది ప్రధానంగా కనబడుతుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు రాజకీయ వ్యూహం, తన యొక్క రాజకీయ అస్త్రాలు ఎవరు కూడా ఊహకందవు. ఇది చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోరు. ఈరోజు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కేవలం రాజకీయాలలో ఇప్పుడిప్పుడు మసులుతున్న పామది. నేను చెప్తున్నా కదా, అంటే ఆయన పూర్తి స్థాయిలో ఇంకా రాజకీయ పూర్తి స్థాయిలో పరిపూర్ణమైందని నేనైతే అనుకోను. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి కేసీఆర్ను పోల్చే అవకాశాలు ఎక్కడా లేవు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నేత జానారెడ్డితో కేసీఆర్ను పోల్చచ్చేమో కానీ, అంటే రాజకీయంగా ప్రత్యర్థుల విషయంలో, కానీ రేవంత్ రెడ్డికి ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షులు, కార్పొరేషన్ చైర్మన్లు సరిపోతారు బహుశా. ఈయనకు పెద్దగా ఎవరో సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలు మాత్రం కేసీఆర్ రావాలని ఎందుకు కోరుకుంటున్నారు? కేసీఆర్ నినాదం ఇప్పుడు రోజు రోజుకు బలంగా ఎందుకు తెలంగాణ ప్రాంత విషయంలో జరుగుతుందంటే, ఒకటి, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల విషయంలో చాలా ఘోరమైన తప్పు చేసింది. ఇది మాటలలో చెప్పలేని చెప్పరాని విధంగా కూడా చూడొచ్చు. దానితో పాటుగా ఇక్కడ హైడ్రా అనే ఒక ఎపిసోడ్ను తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఇబ్బందికరమైన పరిస్థితులు పెడుతున్నది. ఇక దానితో పాటుగా జర్నలిస్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా ఇబ్బంది పెడుతుందో చూడొచ్చు. రోజు హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్ పడిపోవడం కావచ్చు, దాంతోపాటు వ్యాపారాల విషయంలో రియల్ ఎస్టేట్, దాంతోపాటు అనేక రంగాలలో కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి, మనం చూస్తున్నాం. సో మొత్తానికి ఇలాంటి పరిస్థితులతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసీఆర్ లేని లోటు, అంటే ఈ కేసీఆర్ లేని లోటు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భూములన్నీ కూడా పచ్చని మాగాన్లతో కలకలలాడేవి. ఇంకో పక్కన గంగమ్మ తల్లి గలగలా పారుతూ మన ఆళ్ళ చెంతకు వచ్చిన తీరు కూడా చూస్తాం. అంటే ఎండాకాలంలో కూడా మత్తలు పోస్తున్న తీరు చూస్తాం. ఇక కేసీఆర్ నినాదం రోజు రోజుకు బలంగా ఉండడం, దాంతోపాటు ప్రజల నుంచి కూడా ఈసారి ప్రజా ఉద్యమం వస్తుంది. మీరు ఒకసారి తెలంగాణ ఉద్యమంలో సకల జనుల సమ్మె అనుకుంటా, బహుశా అది ఒక్కసారి చూడండి. సకల జనుల సమ్మె ప్రజా ఉద్యమంగా పరిగణించవచ్చు, అది ప్రజల ఉద్యమంగా మనం చూడొచ్చు. సో ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అలాంటి ఎపిసోడే జరుగుతున్నది అనేది కూడా మనం చూస్తున్నాం. సో ప్రజల ఉద్యమం వచ్చి కేసీఆర్నే, ఇప్పుడు కేసీఆర్ ఎక్కడున్నా కూడా ప్రజలు తామంతట తామే ఓటేసి గెలిపించే పరిస్థితి వచ్చింది. ఇది తెలంగాణలో చాలామందికి అర్థమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంటు కష్టాలు, కాల్పులు, దాంతోపాటు అక్రమ కేసులు రకరకాలుగా జరుగుతాయి, ఇవన్నీ కూడా చూస్తాం. సో ఆ ఎపిసోడ్లు అన్నీ కూడా ఇప్పుడు ప్రజలందరూ అనుభవిస్తున్నారు కాబట్టి ఆనాటి జనరేషన్ అనుభవించింది, కాంగ్రెస్ను వద్దనుకున్నది. ఈనాటి జనరేషన్కు కాంగ్రెస్ పరిపాలన ఏందో తెలియదు. ఇప్పుడు రుచి చూసిలు కాబట్టి మరో 10 ఏళ్ళ దాకా కాంగ్రెస్ను కోరుకోరు అని నేనైతే అనుకుంటున్నా. రైట్, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ ఎపిసోడ్లో రాజకీయ బలి ఎవరైతారు అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొకటి ఏంది అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సిండికేట్ రాజకీయాలు నడుస్తున్నాయి. అంటే ఒక పార్టీ నుండి ఇంకొక పార్టీ నుండి ఇంకొక పార్టీ నుండి ఈ పార్టీలన్నీ కూడా ఏకమై ఒక రకంగా చెప్పాలంటే సిండికేట్ రాజకీయాలు. ఈ పార్టీలన్నీ కూడా ఒకటే తెలంగాణ ప్రాంత బిడ్డల్ని, ప్రజలను, ఇక్కడి నాయకులను పిచ్చోళ్ళని చేస్తున్నాయి గుర్తుపెట్టుకుని. వాళ్ళు కేవలం సీఎం పీఠం కోసం ఎవరెవరైతే ఆ ఐదుగురు కాచుకొని కూర్చున్నారో వాళ్ళు రాజకీయ ఒప్పందంతోనే ఉన్నారు. బీ కేర్ఫుల్, నేను చెప్తున్న రాజకీయ నాయకులకు, జర్నలిస్టులకు, ప్రశ్నించే గొంతుకలకు పూర్తి స్థాయిలో నా దగ్గర విత్ ప్రూఫ్ ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ సిండికేట్ రాజకీయాలు నడుస్తున్నాయి తెలంగాణలో. బీ కేర్ఫుల్, జాగ్రత్త. ఎవరినో నమ్మి మోసపోకుర్రి, ఎవరి చేతనో మీరు గాయపడకుర్రి, తర్వాత బాధపడకుర్రి, తర్వాత జరిగిన తర్వాత అంతా జరిగిపోయిన తర్వాత ఏం లేదు అని ఫీల్ కాకుర్రి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సిండికేట్ రాజకీయాలంటే మన ముంగట తిట్టుకుంటారు, తర్వాత రాత్రి పోయి కలుస్తారు, తర్వాత మన ముంగట లొల్లి పెట్టుకుంటారు. వాళ్ళంతా ఒకటే షర్టు కిందకి వచ్చిన ఏంది అవన్నీ. కాబట్టి వీళ్ళంతా ఒకటే గొడుగు. చాలా జాగ్రత్తగా ఉండే రాజకీయ నాయకుడు అంటే నేను చెప్తున్నా కదా, రంగులు మార్చే ఊసరవెల్లి కంచే దరిద్రుడు. కొంచెం జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్. నేను చెప్తున్నా, నా ఓడు ఉన్నాడు, నా లీడర్ ఉన్నాడు, నా లొట్టపీస్ గాడు ఉన్నాడు, లేకపోతే వాడున్నాడు వీడున్నాడు అని మీరు ఇబ్బంది కనుక పడితే తర్వాత మిమ్మల్ని రక్షించేటోడు ఎవడు ఉండడు. అది సోషల్ మీడియా. మిమ్మల్ని మీరు నమ్ముకోర్రి, మీ ఆశయం ఏందో, మీ లక్ష్యం ఏందో, మీ గమ్యమేందో బాజాప్తగా ముందుకెళ్ళుర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డలు, తెలంగాణ సమాజం మీతోనే ఉంటుంది. మీరు అనవసరంగా ఆ పార్టీ నాది, ఈ పార్టీ నాది, ఈ పార్టీ నాది అంటే వీళ్ళందరూ లుచ్చాగాళ్ళని నేను చెప్తున్నా. అందరూ ఒకటైరు, నేను చెప్తున్నా కదా, అది గుర్తుపెట్టుకోరి. ఇక తెలంగాణలో భారీ కుంభకోణం.